సో చూస్తున్నారు కదండి, చంప చౌరాల్ని ఎలా మేకింగ్ చేయాలి ఏంటి అనేది మీకు క్లారిటీగా ఈ వీడియోలో చూపించేస్తాను. Hi friends, welcome to my channel Creation Tricks. So ఈ వీడియోలో నేను షుగర్ బీడ్స్ని యూస్ చేసి ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న, ఎంతో ట్రెండింగ్లో ఉన్న చంప చౌరాల్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది స్టార్టింగ్ నుంచి మీకు ఎక్కడ కూడా డౌట్స్ లేకుండా మీకు ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను ఫ్రెండ్స్. సో వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే, ఎవరైనా మేకింగ్ చేసుకోవాలనుకుంటే లింక్ ఓపెన్ చేసేసి వీడియో క్లారిటీగా చూసేయండి. సో లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట, ఇంకొంతమందికి చేసుకోవడానికి యూజ్ అవుతుంది. నేను వచ్చేసి దీంట్లో 3 లైన్స్ తీసుకున్నానండి. 3 లైన్స్ వచ్చేసి డబల్ లైన్స్ తీసుకున్నాను. సో వీడియోలో నేను చూపించింది ఏంటంటే సింగిల్ లైన్తో కూడా, అంటే ఇలా డబల్ లైన్ ఇష్టం లేని వాళ్ళు సింగిల్ లైన్తో ఎలా చేసుకోవాలి ఏంటని కూడా మీకు వీడియోలో క్లారిటీగా చూపించాను. సో నేను వచ్చేసి ఈ షార్ట్లో జస్ట్ డబల్ లైన్తో చేసుకున్న షార్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. 3 స్టెప్స్ తీసుకున్నానండి. మీకు ఆప్షనల్ అనమాట. 4 మీరు మీ ఆప్షన్ బట్టి 4 స్టెప్స్ తీసుకుంటారా 6 స్టెప్స్ తీసుకుంటారా అనేది మీ చూజ్ అది. సో నేనైతే ఇలా పేర్ చేశాను, పేరప్ చేసుకున్నాను అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా వచ్చిందనమాట. సో మీకు కూడా ఎలా నచ్చింది, ఎలా ఉంది, నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please like, subscribe my channel Creation Tricks. Thank you friends, thank you for watching.